అండ్ దియర్ ది ఎందుకు అది కాదు సార్ వీళ్ళు కంట్రోల్ అవ్వట్లేదు చదువుకునే పిల్లలు తాలిబున్లు కాదు నేను ఇక్కడికి వచ్చింది మా అబ్బాయి అడ్మిషన్ కోసం కాదు డిపార్ట్మెంట్ చెప్తే వచ్చాను నష్టం జరిగింది నాకు నా డిపార్ట్మెంట్కి కాదు మీ అందరికి జరిగింది ఈ కేసుని విచారించినా చేయకపోయినా డిపార్ట్మెంట్ నాకు శాలరీ ఇస్తుంది బట్ అయితే కొంతమంది ఆఫీసర్లు కాకీ డ్రెస్ ఊరికే వేసుకోవడం లేదు న్యాయాన్ని కాకి డ్రెస్ డ్రెస్ ఈ ఏంటి మీరు న్యాయాన్ని కాపాడడానికే డిపార్ట్మెంట్ మమ్మల్ని అసైన్ చేసింది బట్ ఫర్ దట్ వీ నీడ్ యూర్ సపోర్ట్ बिलीव इट्स अ यसर एक मिनट सर हमारे वाइस चांसलर का आदेश है कि आपको अंदर ना जाना दिया जाए निन्न लोपले को छने वाले पोलिस लुकारा गवर्नर आर्डर कॉलेज कैंपस्ट वैस चा बाबा का, का चिट्टी <laughs> <laughs>

ఈ యూనిఫామ్ మీద మాకు నమ్మకం ఉండేది కానీ ఇప్పుడు ఇప్పుడు పోలీసుల పేరు వింటేనే భయం వేస్తోంది సో వి ఆర్ నాట్ యాంటీ నేషనల్స్ నాట్ క్రిమినల్స్ విఆర్ జస్ట్ స్టూడెంట్స్ సార్ హత్య చేయాలన్న ఉద్దేశం లేకపోతే ఎందుకు నాలుగేళ్ల క్రితమే ఎక్స్పైరీ అయిన టీఆర్ గ్యాస్ని ని ఆ రోజు ఉపయోగించాలి అడిగిన దానికి సమాధానం చెప్పు ఎక్కువగా మాట్లాడుకో రా నేను మాట్లాడుతున్నాను అక్క సారీ సార్ ముర్తి సార్ స్టేట్మెంట్లో ఒక్క పదం కూడా మిస్ అవ్వకూడదు ఓకే సార్

రాత్రి పది గంటలప్పుడు ఫోన్ చేసింది తను అప్పుడప్పుడు లేట్ గానే వస్తుంది ఫారిన్ యూనివర్సిటీలో పాస్ట్ ఆక్ స్కాలర్షిప్ తనకు వచ్చింది మేమెంతో చెప్పి చూసాం మా మాట వినకుండా సమ్ ఆపర్చునిటీస్ డజన్ ఆఫ్ ట్వైస్ అది యూకే బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో న్యూ ఫీలే కదమ్మా ఉన్నదో ఓకే ఒక లైఫ్ దాన్ని మనం ఇక్కడే అనుభవిస్తే బాగుంటుంది షీ లౌట్ టీచింగ్ సార్ షీ లౌట్ హర్ స్టూడెంట్స్ షీ లౌట్ హర్ క్యాంపస్ అదే లేదో అమ్మా తను స్టూడెంట్స్కి విడిచిపెట్ట ఉండలేదు గర్పస్ సబా మ్యామ్ కి నేర్పించడానికి ఇంకా ఎవరు లేరా ఏంటమ్మా సర్లే పోవే కావాలంటే చూడు మై స్టూడెంట్స్ విల్ బి మై సిగ్నేచర్ కానీ ఇప్పుడు ఏమైంది సార్ తను చనిపోయింది ఇప్పుడు ఆ బాధ మాకు మాత్రమే అనుకోలేదు ఎంతో మంది పిల్లలకి పాఠాలు చెప్పిన రిటైర్డ్ హెడ్మిస్టర్స్ నేను కానీ ఈరోజు మాకంటూ ఎవ్వరూ లేరు

ముప్పై రోజుల్లో ఈ దారుణం చేసిన వాళ్ళని ముందు నిలబడతాను అన్నా ఎలా ఉన్నావు అన్నా బాగున్నాను తమ్ముడు నువ్వెలా ఉన్నావు బాగున్నానన్నా సర్లే సరే ఎస్ సార్ గారు మీ అమ్మాయి విషయం విషయం ఏమైంది సార్ ఇంజనీరింగ్ ర్యాంక్ వచ్చింది ఈ ఎందుకు చెప్పలేదు అపార్థం చేసుకోకండి తనకు వచ్చిన ర్యాంక్కి సెంట్రల్ యూనివర్సిటీలోనే అడ్మిషన్ దొరికింది మరి అయితే అక్కడ జరుగుతున్న సంఘటనల గురించి ఆలోచిస్తే ఎలా చేర్చగలను సార్ అలాగే ప్రైవేట్లో చదివించాలంటే నాలాంటి వాళ్ళకి కష్టం కదా సార్ మీరు దాని గురించి దిగులు పడకండి తనకి ఎక్కడ ఇష్టమో అక్కడ చదవనివ్వండి అలాగే సార్ ముర్తి గారు ఈరోజు సాయంత్రం శ్రీదేవికి కాల్ చేయాలి గుర్తు చేయండి ఖచ్చితంగా వస్తాను సార్ క్రైమ్ లిస్ట్ లో ఉన్న క్రిమినల్స్ లో యాక్టివ్ సస్పెక్ట్ లో క్రైమ్ జరిగిన రోజు అంటే తొమ్మిది ఎనిమిది రెండు వేల పంతొమ్మిదిలో రామ్నగర్ జూరిస్టిక్షన్ లో వచ్చిపోయిన వాళ్ళు చనిపోయిన వాళ్ళు అయి ఉంటారు సార్ బుద్ధమంద స్క్రీన్ సార్ నన్సల్ వాట్ అబౌట్ ద సీసీటీవీ ఫుటేజెస్ సార్ క్రైమ్ స్పాట్కి ఆరు వందల మీటర్ ఈస్ట్ డైరెక్షన్లోనే విద్యారణ్యపురం పెట్రోల్ బంక్ ఉంది అండ్ రెండున్నర కిలోమీటర్ ముందే బంగార్పేట్ టోల్ గేట్ ఉంది సో టోటల్ ఈ పెట్రోల్ బంక్ కి టోల్ గేట్ కి ఇన్ బిట్వీన్ సుమారు త్రీ కిలోమీటర్స్ ఉంటుంది వీటికి మధ్యలో నో బై రోడ్స్ నో రెసిడెన్షియల్ ప్లేసెస్ నో షాప్స్ అండ్ నో యూ టర్న్స్ బట్ సార్ ఇందులో ముఖ్యమైన విషయం ఏమిటంటే నార్మల్గా ఈ మూడు కిలోమీటర్లు కవర్ చేయడానికి మ్యాక్సిమం త్రీ టు ఫోర్ మినిట్స్ సరిపోతుంది సార్

సార్ క్లయింట్ని కలిసి కేఆర్పురం నుంచి ఇంటికి వస్తున్నాను అప్పుడు టైం సుమారు పన్నెండున్నర అయి ఉంటుంది సార్ ఫ్రంట్లో ఒక లారీ వెళ్తాను సార్ సడన్ బ్రేక్ వేసినప్పుడు బైక్ స్కిడ్ అయ్యి సైడ్ బోర్డ్ని గుద్దుకున్నాను సార్ ఐ వాజ్ ఇంజర్డ్ రోడ్ సైడ్కి వెళ్ళి పడిపోయింది సార్ అక్కడే కొద్ది దూరంలో ఓ సంఘటన చూశాను సార్ వాళ్ళు నలుగురున్నారు సార్ కార్లోంచి బాడీ తీసి పెట్రోల్ తగిలెట్టడం నేను చూశాను సార్ వాళ్ళని నువ్వు చూస్తే కనిపెట్టగలవా ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ ఆ నలుగురు కల్ప్రెస్ లో ఎవరినైనా ఎక్కడైనా చూసినట్టు గుర్తుందా లేదు సార్ నేను ఎప్పుడు వాళ్ళని చూడలేదు బండి నెంబర్ ఏదైనా కనపడలేదు సార్ బట్ అయితే అది ఓ బ్లాక్ డిజైర్ అనుకుంటాను సార్ సార్ ఆ రోజు మిస్ అయిన రెండు వెహికల్ దట్ ఆల్సో ఏ బ్లాక్ డిజైర్ ఈ విషయాన్ని సమీర్కి ఇన్ఫార్మ్ చేయమని చెప్పండి ఆ కారు ఇదే సార్ చూసావా సార్ ప్లైట్ బస్టాండ్ జుమిట్ సార్ రిలేటెడ్ ఇట్ యా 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 ఐ విల్ డూ ఇట్ ఐ విల్ డూ ఇట్ సార్ ఫారెన్సిక్ టీ పంపించిన ఫింగర్ ప్రింట్స్లో ఒకటి మన క్రైమ్ లిస్ట్లో ఒక దానికి మ్యాచ్ అవుతోంది అండ్ వాళ్ళు ఇప్పుడే పంపించారు సార్ విక్ట आई थिंक आई एम श्योर सर दिस इज द गाई सर श्योर यस सर अहमद